Pawan Kalyan గారు ఎన్టీఆర్ ట్రస్ట్ కి ఒక యాభై లక్షలు డొనేషన్ ఇవ్వడం జరిగింది.
అవును.
సో ఇంతకుముందు టీడీపీలో ఉన్న వాళ్ళే కొంతమంది అసలు మాకు డిప్యూటీ సీఎం గానే వద్దు అనే విధంగా మాట్లాడారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గొప్పతనం ఎప్పుడైనా అర్థం చేసుకుంటారా టీడీపీలో ఉన్న వాళ్ళు?
హైలైట్ ఏంటంటే ఓటమి లేనప్పుడు అంటే మనం గెలిచినప్పుడు ఒక విధంగా, గెలవనప్పుడు ఒక విధంగా మాట్లాడతాడు. అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే అలానే మాట్లాడతారు. ఏంటంటే మనకు ఒక పదవి వచ్చిన తర్వాత హెల్ప్ చేయడం వాళ్ళకి ఓకే పర్లేదు, చాలా బాగా చేస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు కూడా చాలా బాగా చేస్తున్నారు, పర్లేదు. కాకపోతే అది యూస్ఫుల్ గా అవుతుందంటే పర్లేదు. కాకపోతే కొందరు ఏంటంటే ఇప్పుడు ఒక టైంలో ఒక గెలిచినా గెలవకపోయినా ఒక మనిషికి డెవలప్ చేయడానికి ప్లస్ నర్వస్ చేయడానికి చాలా వరకు మా- మాట్లాడుకుంటారు కాబట్టి అది నార్మల్ బేసిక్లీ వేస్ట్ అనుకుంటాను. ఎందుకంటే మనం ఎ- ఎవరి గురించి తప్పుగా నెగిటివ్ గా మాట్లాడకూడదు. ఇప్పుడు హెల్ప్ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు రాలేదని చెప్పేసి చెప్పలేం కదా. అది చేసినారు కాబట్టి గుడ్, మంచిది అనుకుంటాను.
అంటే ఇప్పటి ఇప్పటికైనా కొంతమంది అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈయన గొప్పతనాన్ని అర్థం చేసుకుంటారా మరి?
అది ఏంటంటే ఇప్పుడు ఆంధ్రాకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి చేసే వర్క్ బట్టి, తను ఉండే సిన్సియర్ బట్టి, తను చేసే వర్క్ బట్టి వీళ్ళకి అర్థం అవ్వాలి. బెటర్ మనం బెటర్ లీడర్ని ఆప్షన్ చేసుకున్నాము, మనం ఓట్లు పెట్టి గెలుచుకున్నాము కాబట్టి మనం ఉండే స్థితిలో మనం ఇంకా డెవలప్ని చేద్దాం, మన రాష్ట్రాన్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలి అని వాళ్ళు అనుకోవాలి బ్రో. ఇంకా ఏ వీళ్ళు అవుతుంది మళ్ళీ నెగిటివ్గా పాజిటివ్గా మాట్లాడి మళ్ళీ ఒకసారి మళ్ళీ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వచ్చిన తర్వాత నెగిటివ్గా మాట్లాడడం చాలా వరకు తప్పు. ఎందుకంటే మన రాష్ట్రం మనం హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు ఎవరైనా సరే. అది బెటర్గా వస్తే నేను ఇంకా బెటర్ గానే అనుకుంటాను బ్రో.
సో బ్రో, ఇప్పుడు ఎప్పుడు చూసినా కూడా దానాలు ధర్మాలని ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాడు కదా, సో మరి వాళ్ళ కొడుకు అకిరానందన్ కి ఆస్తి ఏమైనా మిగులుస్తాడా, మొత్తము ఇట్లా దానం చేస్తాడు అనుకోవచ్చా?
ఒకటి బ్రో, రాజు ఎప్పుడు రాజే అంటారు అంతే. అది ఎప్పుడు ఇప్పుడు అతని అకిరానందకి ఆస్తి మీద ఏం ఆశ ఏం లేదు లేదు బ్రో. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ డాడీ కంటే ఆయన చేసి చాలా వరకు చాలా పెద్ద ఫ్యామిలీ వాళ్ళది, మెగా ఫ్యామిలీ అంటే చాలా పెద్దది. బట్ ఇప్పుడు అతని ఆస్తి వల్ల నాకేదో లాస్ వస్తుందని అకిరానంద్ ఎప్పుడు అనుకోడు. మా డాడీ ఎవరికి ఎలా చూసుకున్నా సరే నా వరకు నేను ఎలా ఉంటాను అనేది ఆ- అతని పాద అతని అడుగు జాడలోనే అతను నడవాలనుకుంటాడు. అదే అకిరానంద్ కూడా అనే చెప్పు.
అంటే ఇప్పటికే ఒక సినిమా గానీ ఇంకేం చేయకముందే కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు సమానంగా క్రేజ్ వచ్చింది.
యా,
సో ఒకవేళ ఏదైనా సినిమా చేయాలనుకుంటే ఏ సినిమా చేస్తే బాగుంటది?
ఫస్ట్ ఇంకోటి మనం ఏంటంటే సినిమా గురించి తను ఇవ్వలేదు కాబట్టి, జనాల గురించి ఆలోచించాడు కాబట్టి, ఇంకా వాళ్ళ డాడీ పాదలో ఉన్నాడు కాబట్టి మన పబ్లిక్ మన జనాల గురించి ఆయన ఇంకా ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇంకా అలాంటి నాయకుడు ఇంకా త్వరగా రావాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఇంకా జనరేషన్ తనకి తెలుసు కాబట్టి ఎలా డెవలప్ చేయాలి అనేది తనకు కూడా ఐడియా ఉంది కాబట్టి బేసిక్ గా తను ఇంకా రా పైకి రావాలనే కోరుకుంటున్నాను.